Bigg boss ఎనిమిదవ సీజన్ రసవత్తరంగా సాగుతుంది. తొలి రోజు నుంచే ఫైటింగ్లు స్టార్ట్ అయిపోయాయి. తొలివారం నామినేషన్ వాడి వేడిగా సాగాయి. ఇందులో బేబక్క, మణికంఠ టార్గెట్ అయ్యారు. మణికంఠ హౌస్లో పెద్దగా ఎవరితోనూ కలవడం లేదు. ఇదే రీజన్తో ప్రేరణ నామినేట్ చేసింది. అలానే ఇంకొన్ని పాయింట్లు కూడా చెబుతుంటే మణికంఠ సెంటిమెంట్ అస్త్రం బయటపెట్టాడు. ఏడవ తరగతి నుంచి కష్టాలు పడ్డా, నాన్నను పోగొట్టుకున్నాను. సవతి తండ్రి ద్వారా అవమానాలు పడ్డా, అమ్మ చనిపోయింది. అమ్మ శవాన్ని కాల్చడానికి కట్టెల కోసం అడుక్కున్నా. నా భార్య దూరమైంది. నా కూతుర్ని దూరం చేస్తుంది అంటూ కన్నీళ్ల సునామీ తీసుకొచ్చాడు. ఇదే సెంటిమెంట్ ఆయనని ఓట్లు కూడా తెచ్చిపెడుతుంది. వాస్తవానికి బిగ్ బాస్ హౌస్లో రాణించడం అంత సులువు కాదు. మానసికంగా, శారీరకంగా ఎంతో దృఢంగా ఉండాలి. ఎత్తుకు పై ఎత్తులు వేయాలి. ఆడియన్స్లో ఏమాత్రం నెగటివిటీ వచ్చినా ఓట్లు పడవు. భారీ అంచనాల మధ్య హౌస్లో అడుగుపెట్టిన టాప్ సెలబ్స్ సైతం బోల్తా పడిన సందర్భాలు ఉన్నాయి. అయితే గత సీజన్లో సామాన్యుడు పల్లవి ప్రశాంత్ చాలా తెలివిగా గేమ్ ఆడుతూ టైటిల్ కైవసం చేసుకున్నాడు. ఎవరైనా గట్టిగా టార్గెట్ చేస్తే ఏడ్చేవాడు. పల్లెటూరు నుంచి వచ్చాడన్న ఓ సింపతి అతడికి వర్కౌట్ అయిందని చెప్పాలి. అతడు సింపతి కార్డు వాడుతున్నాడని నిరూపించే ప్రయత్నం చేసినా వారే నెగటివ్ అయ్యారు. దాంతో ఒక దశలో అతన్ని టార్గెట్ చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. అంతేకాదు, తనకు ప్రైజ్ మనీ వస్తే రైతులకు పంచుతానని చెప్పి మరో అస్త్రం వదిలాడు. వీటితో పాటు ఫిజికల్ టాస్క్లలో కూడా రాణించడం పల్లవి ప్రశాంత్కు ప్లస్ అయింది. ఇప్పుడు నాగమణికంఠ అదే రీతిలో హైలైట్ అవుతున్నాడు. అతడి ప్రతి మాటలో ఎమోషనల్ ఉండేలా చూసుకుంటున్నాడు. తాను తల్లిదండ్రులు లేని పిల్లాడినని నిరూపించుకోవాలని అనుకుంటున్నారు. శేఖర్ బాషాతో గొడవలో తన కన్నీటి గాథ స్టార్ట్ చేశాడు. నామినేషన్ తర్వాత కూడా విగ్గు తీసేసి తన నిజ స్వరూపం చూపిస్తూ ఏడ్చాడు. ఇంతకంటే నాకు ట్రాన్స్పరెంట్గా ఉండడం తెలియదని ఏడ్చేశాడు. ఇక కన్ఫెషన్ రూమ్లో భారీ డ్రామాను తెరలేపాడు. నాకు భార్య, కూతురు కావాలి. అత్తమామల నుండి రెస్పెక్ట్ కావాలి. బయటకు వెళ్ళాక నాకు జీవితం ఉందో లేదో అంటూ గట్టిగా ఏడ్చేశాడు. ప్రతిసారి ఏడుస్తూ సింపతి పొందే పనిలో ఉంటున్న నాగమణికంఠ మరో పల్లవి ప్రశాంత్ అవుతాడా అనే డిస్కషన్ జోరుగా సాగుతుంది.